ఖండించాలి.
జరిగినటువంటి దాడిని హిందూ సమాజం అంతా కూడా మేల్కోవాలి.
మేల్కోవాలి, మేల్కోవాలి.
ఇటువంటి
ఖండించాలి.
జై బ్రాహ్మణ్.
హిందువులారా మేల్కోండి,
హిందువులారా మేల్కోండి.
ఈరోజు హిందూ సమాజం అంతా కూడా తలదించుకోవాల్సినటువంటి రోజు. ఎందుకు ఈ మాట అంటున్నామంటే, మనం అందరికీ కూడా బాగా సుపరిచితమైనటువంటి దేవాలయం చిలుకూరి బాలాజీ దేవాలయం. అక్కడ ఉండేటువంటి ప్రధాన అర్చకులైనటువంటి రంగరాజన్ గారి మీద కొందరు హిందూ దుండగులే అనవచ్చు వాళ్ళని. అంటే ఒక రకంగా ముష్కరుల్లాగా తయారై వాళ్ళకు డబ్బులు కావాలి, వాళ్ళ వ్యవస్థలు నడిపించడానికి డబ్బులు కావాలి, డబ్బులు ఇవ్వలేకపోతే మిమ్మల్ని దాడి చేస్తాం, మిమ్మల్ని అంతా నాశనం చేస్తాం, సమాజాన్ని అంతా నాశనం చేస్తామని హిందూ సైన్యం పేరుతోనే వచ్చి వారి మీద దాడి చేయడం, వారు దాన్ని ఖండించినందుకు వారి మీద దాడి చేయడం నిజంగా కూడా ఇది హేయమైన చర్యగా భావిస్తూ ఈ సందర్భంగా ప్రభుత్వానికి మా ప్రత్యేక విజ్ఞప్తి, మా పాలమూరు జిల్లా బ్రాహ్మణ సేవా సమితి తరఫున ప్రత్యేకమైనటువంటి విజ్ఞప్తి ఏంటంటే, ఇటువంటి దుండగులను కఠినంగా శిక్షించాలి, ఇటువంటి వాళ్ళను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకుండా చూడాల్సిందిగా ప్రభుత్వాలు కూడా బాధ్యత తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ పాలమూరు జిల్లా తరఫున రంగరాజన్ గారికి హామీ ఇస్తున్నాం. వారి మీద ఎటువంటి ఈగ వాలినా, ఇటువంటి ఇంకో రకమైన అంటే రంగరాజన్ గారి మీదనే కాదు, ఇంకా సమాజం మీద, హిందూ సమాజం మీద కానీ బ్రాహ్మణ సమాజం మీద కానీ ఇటువంటి హేయమైనటువంటి చర్యలకు పాటుపడితే ఎక్కడ కూడా తగ్గేదే లేదు. తప్పకుండా దీనికి ప్రతిఘటనగా మేము కూడా అనేక రకాలుగా స్పందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ,
పాలమూరు పట్టణ బ్రాహ్మణ సంఘం నుంచి మరియు అదేవిధంగా యావత్ బ్రాహ్మణ సమాజం నుంచి ఈరోజు జరిగిన మన రంగరాజన్ పై జరిగిన సంఘటనపై మేము బ్రాహ్మణులందరం ఖండిస్తూ, మరి ఇట్టి కార్యక్రమం ఇంకా ముందు ఎక్కడ జరగకూడదని వేరే కులస్తులే హిందువుల వేషాలతో ఈ కార్యక్రమం జరిపారని మాకు న్యూస్ ఉంది. కాబట్టి ఇటువంటివి ఇక మీద జరగకూడదు. ఈ జరిగినచో యావత్ బ్రాహ్మణులందరూ ఇటువంటి దురాచరణను మేమందరము ఖండిస్తూ వాళ్ళపై చర్య తీసుకోవాలని గవర్నమెంట్ను కోరుతున్నాం.